ఈరోజు మన భారతదేశం మొత్తము అన్ని వైద్య కళాశాలల్లో పొగాకు విరమణ కేంద్రాలు మన రాష్ట్రీయ ఆరోగ్య మంత్రి ప్రతాప్రావు జాదవ్ గారు విర్చువల్గా ఇనాగ్రేట్ చేస్తున్నారు. ప్రతి మెడికల్ కాలేజ్లో కూడా టొబాకో సెసేషన్ సెంటర్ అంటారు, లేదా పొగాకు వితరణ కేంద్రాలు ఇవన్నీ. అయితే మన సమాజంలో, భారత సమాజంలో ఇరవై తొమ్మిది శాతం మంది పదిహేను సంవత్సరాల వయసు పైన వాళ్ళు ఈ పొగాకు ఏదో విధంగా వాడుతూ ఉన్నారు. ముఖ్యంగా పొగాకు అనేది పొగలాక, అంటే సిగరెట్ లేదా బీడి ద్వారా, లేదా నమలడము, లేదా తంబాకు, గుట్కా, లేదా ముక్కు ద్వారా నషం అంటారు కదా, ఈ మూడు ద్వారాలు తీసుకుంటూ ఉంటారు. అయితే దీంట్లో మనం పోల్చుకుంటే ఎక్కువ శాతం నమలడం ద్వారానే ఉంది. దాని తర్వాతనే పొగాకు మన సిగరెట్లు కానీ బీడీలు కానీ వాడుతున్నారు, తర్వాత మన నషం అలాంటిది వస్తుందన్నమాట. అయితే కొన్ని రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇందులో యాభై శాతం మంది కూడా మానుకోవాలనుకుంటున్నారు. అందులోకించి ముప్పై శాతం మంది ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఇది గుర్తించి భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి మెడికల్ కాలేజీలో సెంటర్ పెట్టి మనం వీళ్ళ వైద్య సహాయం చేస్తే వీళ్ళందరూ మానుకోనికి ఆస్కారం ఉంటుంది. మరి మానడానికి మార్గాలు ఉన్నాయి, వైద్యపరంగా వాళ్లకు సేవ చేసి ఈ మాన్పించడానికి ఆస్కారం ఉంది, ప్రజలు మానక తయారుగా ఉన్నారు. కాబట్టి ఈ ఇది గ్రహించే కేంద్ర ప్రభుత్వము ప్రతి మెడికల్ కాలేజీలో ఈ సెంటర్లు ఈరోజు ఓపెన్ చేయిస్తూ ఉన్నారు. అయితే కొన్ని కారణాల వలన జనాలు ఈ పొగాకు వాడకం ఎక్కువ అవుతుంది. అటు జెనెటిక్ కారణాలు కూడా ఉంటాయి. అంటే ఏ కుటుంబంలో అయితే పెద్దలు ఎక్కువ పొగాకు వాడతారో వాళ్ళ పిల్లలు కూడా ఎక్కువ వాడే ఇవి ఉంటుంది. వాతావరణం ప్రభావం కూడా ఉంటుంది. కొన్ని మానసిక వ్యాధుల్లో కూడా ఇది ఎక్కువ ఉంటుంది, లైక్ డిప్రెషన్ కానీ అటువంటి కొన్ని పర్సనల్ డిజార్డర్స్ అంటాము, కొన్ని వ్యక్తిత్వాలు లోపాలు ఉంటాయి, వాళ్ళ కూడా పొగాకు వాడేది ఎక్కువ ఉంటుంది. అయితే ఈ పొగాకు వాడడం వలన చాలా రకాల శారీరక వ్యాధులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఛాతీ మీద ప్రభావం ఉంటుంది, టీబీ ఎక్కువ వస్తుంది వీళ్ళ దగ్గర, సిఓపిడి అంటారు, అది కూడా శ్వాస సంబంధించిన వ్యాధి, క్యాన్సర్ కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా ఈ టొబాకో నమలడం ద్వారా నోట్లో క్యాన్సర్ వస్తుంది, పళ్ళన్నీ ఖరాబ్ అవుతాయి. సో ఇలాంటి ఇవి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా చాలా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇది ఏదైతే పొగాకు తీసుకుంటున్నారో వాళ్ళకే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ప్రభావం ఉంటుంది. అంటే ప్యాసివ్ స్మోకర్స్ అంటాము, మనం కూడా పక్కకున్నప్పుడు పీల్చుకుంటాం, దాని ప్రభావం కూడా ఉంటుంది. సో ఎవరు పొగాకు తాగుతున్నారో వాళ్ళకే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు కూడా హాని చేస్తూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీనికి వైద్యం చేయడం జరుగుతుంది. వైద్యం చేయడంలో ఇటు మందులు వాడడం ఉంది, సైకలాజికల్ మెథడ్స్ ఉన్నాయి, అంటే మోటివేషన్ పెంచడము, కౌన్సిలింగ్ చేయడము, ఎందువరకు వాళ్ళు ఎక్కువ తాగుతున్నారు, ఏ పరిస్థితులు ఎక్కువ తాగుతున్నారు, అవన్నీ గుర్తుపట్టి వాటికి మార్గాలు చూపించి కూడా ఇది నివారణ చేయొచ్చు. అదేవిధంగా కొన్ని బయోఫీడ్బ్యాక్ మెథడ్స్ అని ఈ సైకలాజికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని, ఇలాంటి సైకలాజికల్ ట్రీట్మెంట్స్, అటు మందులు, సోషల్ ట్రీట్మెంట్స్ కూడా, ఇవన్నిటి ద్వారా కూడా ఈ పొగాకు అనేది తగ్గించడం సమాజంలో చేయాలనే ఉద్దేశంతో ఉంది. అయితే దీంట్లో లీగల్ ప్రాబ్లమ్స్ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వము పదిహేను సంవత్సరాల పిల్లలకు, కింది పిల్లలకు పొగాకు అమ్మనికి వీలు లేదు. ఎవరైనా నమ్మితే కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు ప్రభుత్వం, అది కూడా ఉందన్నమాట లీగల్ కూడా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర మంత్రి గారు ప్రతి మెడికల్ కాలేజీలో కూడా ఇది ఓపెన్ చేయిస్తున్నారు. అయితే ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో కూడా ఈరోజు మనము ఈ టొబాకో అంటే పొగాకు వితరణ కేంద్రము మొదలు పెడుతున్నాం ఈరోజు. సో మరి MAHABUBNAGAR జిల్లా వాసులందరూ కూడా ఈ సమాచారం అందించి వాళ్ళందరూ కూడా ఈ సేవలు ఉపయోగించుకొని పొగాకు విరమణ చేయడం మీరు కూడా ప్రెస్ వాళ్ళు తోడ్పడాలని కోరుతున్నాం.